మాది మిత్ర నర్సరీ, మంగళపల్లి, ఇబ్రహీంపట్నం మండల్, రంగారెడ్డి డిస్టిక్. మేము ఈ నర్సరీ మేళ పీపుల్స్ ప్లాజా దగ్గర స్టాల్ పెట్టడం జరిగింది. స్టాల్ నెంబర్ వచ్చేసి B2021. మా దగ్గర వచ్చేసి ornamental vegetable saplings, seedlings, flower plant, all seasonal అన్ని రకాలు, పప్పాయ, ల్యాండ్స్కేప్కి సంబంధించిన మొక్కలన్నీ మా దగ్గర అందుబాటులో ఉంటాయి. అలాగే హ్యాంగింగ్ పాట్స్ చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయి. మా దగ్గర 30 రూపీస్ కాడ నుంచి 200, 300 వరకు మొక్కలు ఉన్నాయి. మా దగ్గర స్పెషల్లీ మిద్దె తోటలకు సంబంధించి కూరగాయల నార 5 రూపాయలు, టమాటా, మిర్చి, వంకాయ అన్ని కూరగాయలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకా మనకి రెడ్ క్యాబేజీ అలాంటివి కూడా ఉండడం జరిగింది. మీరు వచ్చి స్టాల్ ఒకసారి విజిట్ చేసి ఈ స్టాల్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
స్టాల్ నెంబర్ ఎంత సార్?
B2021.
Okay, ఒక్కసారి అడ్రస్ కన్ఫర్మ్ చేయరండి, మీది మంగళపల్లి అడ్రస్ అది.
మాది ఇబ్రహీంపట్నం మండల్, మంగళపల్లి విలేజ్, రంగారెడ్డి డిస్టిక్, మంగళపల్లి టు కొంగ రోడ్లో ఉంటుంది. మిత్ర నర్సరీ గూగుల్ మ్యాప్స్లో కూడా ఉంటుందండి మాది.
ఓకే, అక్కడ నార ఏమేమి దొరుకుతుంది సార్?
మన దగ్గర మేజర్ వచ్చేసి వెజిటేబుల్స్ అండి. అన్ని రకాల వెజిటేబుల్స్, పపాయ, మన drum stick, all fruits plants, ల్యాండ్స్కేప్కి సంబంధించిన మొక్కలు అండ్ ఎవెన్యూ ప్లాంట్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మనది వచ్చేసి 12 ఎకరాల్లో ఉంది నర్సరీ. మీకు హోమ్ డెలివరీ కూడా చేయడం జరుగుతుంది. లార్జ్ క్వాంటిటీలో హోమ్ డెలివరీ కూడా చేయడం జరుగుతుంది. ఒకసారి విజిట్ చేయండి మా నర్సరీ.
మంగళపల్లి నుంచి కొంగరకల్ పోయే రూట్లో రైట్ సైడ్లో ఉంటుందా?
రైట్ సైడ్లో ఉంటుందండి.
Okay, thank you so much అండి.
Okay sir, welcome.